హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, present అయితే నేను ఉన్నానండి అనంతపూర్లోని మగువా ఫ్యాషన్ మాల్ లో. ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చేసాను డిజైనర్ వేర్ శారీస్. అండ్ సంక్రాంతి అయిపోయింది కానీ పెళ్లిళ్ళ సీజన్ కావచ్చు, లేకపోతే కాలేజ్ ఫెస్టివల్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతుంటాయి ఇప్పుడైతే. సో మీరైతే బెస్ట్ బడ్జెట్ లో పార్టీ వేర్ శారీస్, డిజైనర్ శారీస్ కా వెతుకుతున్నట్లయితే అండ్ ఈ వీడియో అయితే ఒక రెఫరెన్స్ లాగా ఉంటుందండి. సో మగువా ఫ్యాషన్ మాల్ మనకు అనంతపూర్లో న్యూలీ స్టార్టెడ్ అయ్యాయి అనమాట. ఇక్కడ మనకు budget friendly and best collection అయితే దొరుకుతాయి అన్నట్లు. ఇంకా అడ్రస్ వచ్చేటప్పటికి రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ కమలానగర్ అన్నట్లు. ఇంకా స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది. సో లైక్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. మీరు ఫిజికల్ గా లైక్ నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చి షాప్కి వచ్చి మాల్కి వచ్చి విజిట్ అయ్యి మీకు నచ్చింది తీసుకెళ్ళొచ్చు. నాన్ లోకల్ వాళ్ళు ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. Within four to five days లో మీకు ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాము. అండ్ సింగిల్ పీస్ కూడా, అంటే సింగిల్ శారీ కూడా మేము డెలివరీ చేస్తాం అన్నట్లు. ఇంకా సో అండ్ ఎప్పుడు యాజ్ యూజువల్ గానీ మనకు శారీస్ సెక్షన్ అనగానే చిరు అయితే నాతో పాటు రెడీగా ఉన్నాడు. బెస్ట్ కలెక్షన్ మీకు అందరికీ కూడా చూపించడానికి. లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Without any further delay, let's get into video.
Hi, నా పేరు చిరంజీవి. నేను మగవా షాపింగ్ మాల్ అయితే ఈ రోజు అయితే కొత్త కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చాము.
అంటే మెగా మగవా ఇండస్ట్రీలో మెగాస్టార్ ఎలాగో మాకు మగవాకి మెగాస్టార్ అనమాట చిరంజీవి ఇక్కడ. సో మంచిగా సపోర్ట్ చేస్తాడు, కళ్ళ కాదు బాగా సపోర్ట్ చేస్తారు నాకు.
మీరైతే నాకు బాగా హైలైట్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు
సో చిరు, నెక్స్ట్ ఏం మనం ఇవాళ ఏం చూస్తున్నాం
అక్క ఇక్కడ ఈ- ఈ రోజు అయితే నేనైతే కొత్త కలెక్షన్స్ అయితే వర్క్ అయితే స్టార్టింగ్ కాస్ట్ నుంచి అయితే చూపించబోతున్నాను అక్క.
అంటే డిజైనర్లు స్టార్టింగ్ కాస్ట్ మనకి ఇవి యంగ్స్టర్స్ కానీ పార్టీ వేర్ కానీ అందరికీ కూడా
స్టార్టింగ్ కాస్ట్ నా మెయిన్ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇంకా మ్, పండుగలు అయిపోయాయి, ఇంకా పెళ్లి సీజన్ స్టార్ట్ అవుతాయి, ఇంకా స్కూల్ ఫంక్షన్స్ కూడా స్టార్ట్ అవుతాయి, ఫేర్వెల్ డేస్ కావచ్చు, ఇంకా అదర్స్ అదర్స్ కావచ్చు.
పెళ్ళిళ్ళ సీజన్. ఓకే ఓకే
కాబట్టి ఇంకా వాళ్ళ కోసము ఇప్పుడు కొంచెం స్పెషల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను నేను.
ఓకే ఓకే సరే, one by one one by one చూద్దాం, లేట్ చేయకుండా.
ఓకే, మరి స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేద్దామండి. ఉమ్.
సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది ఎప్పుడు వచ్చింది చిరు స్టాక్ మనకి?
ఈ రోజు ఇవాళ దిగింది అక్క ఈ స్టాక్.
సో మన ఛానల్లో ఏంటంటే స్టాక్ ఈరోజు వస్తే ఇమీడియట్ గా మనకు కాల్ వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా సో రాగానే ఫస్ట్ కలెక్షన్ మన ఛానల్ వాళ్ళకి చూసినట్లు అవుతుంది. వావ్,
ఖచ్చితంగా ఖచ్చితంగా అందుకోసమే అక్క మన ఛానల్లో ఫస్ట్ పెట్టేసేయాలి ఇది. వావ్, సారీ చూసారండి,
అన్ని క్యాటలాగ్ పీసెస్, కలర్ ఆప్షన్ ఉందా?
ఈ కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది అక్క. మన కలర్ ఆప్షన్ కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి దీనిలో కూడాను.
ఓకే.
సారీ చూసారండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. Total sequence work and diamond work కూడా వస్తుంది. సారీ చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది ఫ్యాబ్రిక్ చిరు?
ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి వచ్చేసి షిమ్మర్ వస్తుంది, షిమ్మర్ వస్తుంది అక్క, షిమ్మర్ వస్తుంది.
షిమ్మర్ షిమ్మర్ ఓకే, ఇలా వస్తుంది.
చూసా, వా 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 సూపర్. సారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది అక్క, సారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది.
యాక్చువల్లీ ఇది మనకు కెమెరాలో లైట్ కనబడుతుంది కానీ రియల్ గా అయితే తిక్కుగా ఉంది.
రియల్ గా అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంటే ఏదైనా కానీ అంతే, ఫొటోస్ కి మనకి వీడియోస్ కి అయితే ఒక రకం కనిపిస్తుంది, లైవ్ లో అయితే మనకు ఒక రకం కనిపిస్తుంది.
అవును అవును అవును.
కానీ చూసారు ఇది చాలా బ్యూటిఫుల్ గా అయింది.
ఇదంతా పళ్ళు పట్టు.
ఇది పళ్ళు పాట అక్క.
శారీ ఎంత ఎట్లా వస్తుంది?
సారీ కూడా మనకి సారీ మొత్తం కూడా అలాగే వచ్చేస్తుంది. నీరెంత వరకు వస్తుంది, మోకాలు ఉంటాయి కదా, నీళ్ళ వరకు వచ్చేస్తుంది సారీ కూడాను.
నీ లెంత్ వర్క్ వర్క్ కూడా డిఫరెంట్ క్రాస్ లైన్స్ తో చాలా బాగా వచ్చింది.
డిఫరెంట్ గా ఉంది, క్రాస్ లైన్ డిజైన్స్. ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి దీనికి బ్లౌజ్ కూడాను ఇది ఇట్లా నీళ్ళెంత వరకు వచ్చేస్తుంది.
సో
ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి అయితే కనుక ఇలా వచ్చేస్తుంది చూడండి.
రన్నింగ్ వచ్చేసింది.
Simple work, simple work running లోనే సింపుల్ వర్క్.
సో శారీ హెవీ ఇస్తే ఆటోమేటిక్ గా మనకు బ్లౌజ్ వచ్చేసి కొంచెం సింపుల్ గానే ఇస్తాడు కదా.
ఇది ఒక ఇది బ్లౌజ్ స్లీవ్స్ కి వచ్చేస్తుంది.
ఓకే, స్లీవ్స్ కి ఇలా పెట్టేసుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు స్లీవ్స్ కి. ఓకే, అండ్ సుభాష్ బ్రదర్ కూడా జాయిన్ అవుతున్నాడు మన వీడియోలో ఇప్పుడు.
ఇది స్లీవ్స్ కి వచ్చేస్తుంది.
<laughs> ఏమన్నా సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేశారా?
ఇంక ఇది కాస్ట్ వచ్చేసరికి అయితే చూస్తారా మనకి two zero
Two thousand nine two thousand one hundred ten percent discount వచ్చారు.
దీంట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అక్క. ఏ
ఆన్లైన్ ఆన్లైన్ వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రైస్ మనకు.
ఇది ఇది చూడండి, ఇది మనకి దీంట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పోను మనకి ఈ కాస్ట్ వస్తుంది, ఈ కాస్ట్ వస్తుంది.
ఈ కాస్ట్
దీంట్లో కూడా మనకైతే ఫోర్ కలర్స్ వస్తాయి. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి మన కలర్ ఆప్షన్ కూడా.
ఫోర్ వస్తుంది. ఓకే, స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, వీడియో కాల్ చేసి మీరు కలర్స్ ఆప్షన్ చూసుకోవచ్చు.
ఇంకా దాంట్లోనే నేను నెక్స్ట్ కలెక్షన్ చూపించబోతున్నాను చూడండి ఒకసారి.
అబ్బా, ఏం చిరు డిజైన్ అది.
చాలా బాగుంది అసలు, కొత్త కొత్త డిజైన్స్. ఎందుకంటే ఇప్పుడైతే మనకి పండుగలకి అన్ని అయిపోయి ఉంటాయని అనుకుంటారు, కానీ అలా కాకుండా మనకైతే స్టాక్ అనేది రీఫిలింగ్ అవుతుంటుందండి.
మన టైం ఎప్పుడు మన దగ్గర స్టాక్ వస్తూనే ఉంటుంది.
మనకి వీక్లీ వన్స్ రీఫిలింగ్ అవుతుంది. ఇది కూడా సారీ చూసారండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సారీ మొత్తం stone work, simple stone work అనేది వస్తుంది. ఇంకా బార్డర్ వచ్చేసరికి చూసారండి, బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా ఉంది. టోటల్ అంతా ఇది కూడా మనకంతా హ్యాండ్ వర్క్ వస్తుంది.
చిరు నేను అసలు ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్ చూసాను కానీ ఈ బార్డర్ ఎంత హైలైట్ ఉందంటే చిరు, వావ్.
చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది పోయే మెయిన్ ఏంటంటే ఎలా వాష్ చేసుకున్నా కూడా పోయేదంటే ఏముంటుంది చూడక, ఇది
థ్రెడ్ వర్క్ ఇక్కడ చూడండి నవీన్ గారు థ్రెడ్ వర్క్ మొత్తం. ఇటు బ్యాక్ సైడ్ చూసినా సేమ్ వర్క్ కనబడుతుంది మనకి.
సేమ్ వర్క్ వస్తుంది ఇది కూడాను.
సో షోల్డర్ వేసుకోవచ్చు, చాలా బాగుంది.
ఇదొక ఇది షోల్డర్ వేస్తే చూడండి, వా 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 ఇటు వచ్చేస్తుంది చూడండి షోల్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూసారా.
చూడు మెన్స్ కి ఇంత కలెక్షన్ రాదు కదా.
మెన్స్ రాదక్క ఇంత కలెక్షన్ రాదు.
అదే అదే
చాలా డిఫరెంట్ గా వచ్చేసారు అసలు, ఎంత రిచ్ కనిపిస్తుంది. ఏ పార్టీకైనా కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు. అది light light weight light weight.
కలుపుకోవచ్చు, హైలైట్ అవుతారు. Light weight
దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ అనేది వస్తుంది.
ఎంత బడ్జెట్ లో ఉంది మనకి?
ఇది కూడా మనకైతే టూ టు ఫోర్ నైన్ అట్లా వస్తుంది అక్క. ఇది కూడా cost two two four nine two two four అవునండి.
Two two four nine. Okay, two thousand two fifty. బా,
ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చూసారండి, ఇది బ్లౌజ్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది.
సేమ్ ఫ్యాబ్రిక్ లోనా?
బ్యాక్ అండ్ హ్యాండ్స్ కి రెండు ఉంది కనెక్ట్ చేస్తుంది.
ఓకే, సో అన్ని కూడా అంటే స్లోగా చూపిస్తున్నాము, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
వా సూపర్.
ఆ డిజైన్ చూపిస్తే వాటిలో కలర్స్ కావాలంటే ఇస్తారు మనకు.
ఇది చూసినావక్క, వా సూపర్. అంటే ఇది క్రషింగ్ వస్తుంది ఇది. సారీ చూసారండి, క్రషింగ్ సూపర్ అంటే సూపర్. ఇది కలర్ కాంబినేషన్ అయితే కలర్ కూడా కొత్త కలర్ కాంబినేషన్ ఇది.
ఇది సిల్వర్ వస్తుంది అక్క, సిల్వర్ వర్క్ వస్తుంది, సిల్వర్ వీవింగ్ అక్క.
సిల్వర్ వీవింగ్ వచ్చింది.
టోటల్ థ్రెడ్ అక్క.
ఇది కూడా మనకు థ్రెడ్ వచ్చింది,
ఇది కూడాను మనకి rough and tough washing machine కేసును కూడా కూడా ఏం ప్రాబ్లం అయితే ఉండదు, ఏం ప్రాబ్లం లేదు, పోయేదంటూ కూడా ఏమి ఉండదు.
ఏం ప్రాబ్లం లేదు.
చూసారా శారీ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. వర్క్ కావచ్చు మనకి, వర్క్ కూడా చూసారండి, ఇది పోయేదైతే ఏమి ఉండదు. ఇంకా క్రషింగ్, మెయిన్ క్రషింగ్ ఏంటంటే క్రషింగ్.
చాలా బాగుంది.
ఇంకా క్లాత్ ఫీలింగ్ కోసం క్లాత్ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది
నేను డైలీ మగవాకి వచ్చినా కూడా డైలీ కొత్తగా అన్నట్లు అనిపిస్తుంది నాకు స్టాక్ అంతా కూడా.
మనకి వీక్లీ వన్స్ అనేది అవుతుంది కదా అక్క. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూసారండి, చిన్న బుట్టి వచ్చేస్తుంది బ్లౌజ్ కి,
ఓకే, బ్లౌజ్ అంతా వర్క్ వచ్చింది,
వర్క్ వచ్చేస్తుంది. ఏంటంటే కొన్ని హ్యాండ్స్కి మాత్రమే వస్తాయి, లేదా కొన్ని నెక్ నెక్కి మాత్రమే వస్తాయి. అట్టా కాకుండా ఇది మొత్తం మనకి బ్లౌజ్ మొత్తానికి వచ్చేస్తుంది.
ఫుల్ మొత్తం వచ్చేస్తుంది. వన్ మీటర్ అయితే ఉంది బ్లౌజ్.
వన్ మీటర్ అయితే వస్తుంది కంపల్సరీను. ఇది మనకి పళ్ళు పాటు. ఇంకా సారీ మొత్తం వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది.
ఓకే,
ఇది సారీ. ఇది కూడా కా కాస్ట్ వేజ్కి వచ్చేసరికి అయితే ఇదైతే పదహారు వందల అరవై తొమ్మిది రూపాయలు వస్తుంది, అరవై తొమ్మిది రూపాయలు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పదహారు వందల అరవై తొమ్మిది రూపాయలు. అబ్బా. సో క్వాలిటీ చెక్ చేసుకోండి మీరైతే ప్రతిదీ కూడా. సో కాస్ట్ ఇది ఇది కాదు కానీ క్వాలిటీ నచ్చితేనే తీసుకోవచ్చు మీరు. ఇదైతే పక్కగా చెప్పగలను, హై క్వాలిటీ అయితే ఇస్తాము. చిరు, ఈ శారీ చాలా బాగుంది చిరు.
వా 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 అసలు చూడక బార్డర్ కావచ్చు, మోడల్ కావచ్చు, ఎంత డిఫరెంట్గా అయితే ఉంది చూడు.
అండ్ యంగ్స్టర్స్ కావచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా అట్లనే అట్లే కట్టేసుకోవచ్చు దీన్ని.
ఇంకా ఎవరైనా కట్టేయచ్చు అక్క ఇది. ఎందుకంటే క్లాత్ ఫీలింగ్ బాగుంటుంది మనకి, మెయిన్ క్లాత్ ఫీలింగ్.
ఇది ఏం ఫ్యాబ్రిక్? అబ్బా, ఏం ఫ్యాబ్రిక్ చిరు ఇది?
మస్లిన్ సిల్క్ అని వస్తుంది ఇది, మస్లిన్ సిల్క్ అని వచ్చేస్తుంది.
మస్లిన్. అబ్బా,
క్లాత్ కూడా లైట్ వెయిట్ క్లాత్ చూసారు ఎంత డిఫరెంట్ గా ఉంది.
నేను చాలా బాగుంది కదా సారీ.
బార్డర్ కూడా చూసారు, కటింగ్ బార్డర్ వచ్చేస్తుంది. సార్ ఇది కూడా ఎంత డిఫరెంట్ గా అయితే ఉంది చూసారా. మనకి total embroidering work and stone work. ఇంకా బార్డర్ వచ్చేసరికి కూడా కటింగ్ బార్డర్ వచ్చేస్తుంది చూసారండి.
ఇందులో హైలైట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్, బార్డర్ హైలైట్ గా ఉంది ఇందులో.
మెయిన్ ఇప్పుడు బార్డర్ తోనే హైలైట్ ఒక సారీ. ఇది కూడా పోయేదంటే ఏముండదు. ఇంకా దీనికి మెయిన్ ఏంటంటే దీనికి ఆపోజిట్ బ్లౌజ్,
మళ్ళీ వర్క్ సారీస్ రన్నింగ్ వస్తుంది, దీనికి ఆపోజిట్ ఇచ్చారు.
వా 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 ఆపోజిట్ వస్తుంది అక్కడ.
ఓకే,
మెయిన్ ఏంటంటే దీంట్లో ఈ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్ గా వచ్చేసాం.
నెక్ డిజైన్స్ కూడా ఇచ్చేసారు అందులో.
నెక్ డిజైన్ కూడా ఇచ్చేసాడు. ఇక్కడ ఈ బీట్ చూడండి అసలు ఎంత డిఫరెంట్ గా పెట్టాడు దీనికి, సింపుల్.
సింపుల్ గా ఎలిగెంట్ గా భలే ఉంది ఇది.
దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉంది అక్క. దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయి, సిక్స్ కలర్స్ వస్తాయి
సిక్స్ కలర్స్. సో ఇవన్నీ చూడాలంటే ఏం చేయాలి? షాప్కి అయితే రావాలి. And cost two thousand ninety nine and two thousand one hundred అండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఒక్కొక్కటి పిక్కించుకో.
ఈ సారీ చాలా బాగుంది ఇది.
ఇప్పుడు దాంట్లో నెక్స్ట్ కలెక్షన్ చూపించుకుంటున్నా చూడండి. ఇది నెక్స్ట్ కలెక్షన్. వా సారీ కూడా చూడండి, మనకి టెంపుల్ బార్డర్ వస్తుంది. బార్డర్ అనేది టెంపుల్ అండి. వా సూపర్.
ఇది మనకి షిమ్మర్ క్లాత్ వస్తుంది. షిమ్మర్ క్లాత్ పైన వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ వస్తుందండి. బార్డర్ చూసారండి ఎంత డిఫరెంట్ గా ఉంది. బార్డర్ కూడా మనకి యాంటిక్ అండి. ఇదంతా వచ్చేసి antique and weaving, antique weaving. మనకి పళ్ళు, ఇది పళ్ళు పార్ట్. ఇంకా సారీ మొత్తం కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది. ఇంకా దీనికైతే మనకి బ్లౌజ్ వచ్చేసరికి చూసారండి, ఇది బ్లౌజ్ పార్ట్. హ్యాండ్ కావచ్చు, మనకి నెక్ కావచ్చు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. దీనిలో కూడా మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇంకా కాస్ట్ వైజ్ చూసుకోబోతే ఇది వన్ నైన్ ఫోర్ నైన్ వస్తుంది.
వన్ నైన్ ఫోర్ నైన్ అంతేనా?
వన్ నైన్ ఫోర్ నైన్ అక్క. ఇది తక్కువ అంటే తక్కువ. ఇంకా మెయిన్ ఏంటంటే ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అయితే మనకైతే లిమిట్ గా ఉంటుంది. దీంట్లో అయితే కలర్స్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఎవరన్నా మనకి ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ చేసుకునే వాళ్ళైతే తగిన ఆన్లైన్ షాపింగ్ అయితే చేసుకోండి.
వెంటనే బుక్ చేసుకోండి. ఇంకొకటి వీడియో చూస్తున్న వెంటనే టూ త్రీ డేస్ రావడానికి అయితే ట్రై చేయండి.
వెంటనే మనకి
ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత స్క్రీన్ షాట్ తీసామంటే ఆల్మోస్ట్ కలెక్షన్ అంతా అయిపోయి వేరే స్టాక్ వచ్చేస్తుంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది అయిపోతుంది
అందరూ కూడా కోఆపరేట్ చేయండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత పడితే పక్కాగా ఈ కలెక్షన్ ఏది ఉండదు.
అయిపోతుంది. ఇంతకుముందు నేను చూపించిన కలెక్షన్లో అయితే మనకైతే రన్నింగ్ లో వస్తుంది బ్లౌజ్. కానీ ఏంటంటే అన్ని రన్నింగ్ లోనే, రన్నింగ్ లో ఏం బాగుంటాయి బా కొంతమంది కానీ అనుకుంటారు యూత్ అయితే. కానీ వాళ్ళ కోసం అయితే స్పెషల్ గా చూసారండి. ఇది స్పెషల్ కలెక్షన్ అండి. ఇదైతే వా వా హెవీ వర్క్ వస్తుంది అక్క.
ఫుల్ హెవీ హెవీ వర్క్ ఇది.
టోటల్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది.
నెట్టా షిమ్మర్?
సి ఇది ఏమవుతుంది షిమ్మర్ అక్క, షిమ్మర్.
షిమ్మర్లోనే. ఓకే.
వావ్ సూపర్, ఎంత బాగుంది అసలు. లైట్ వెయిట్ టోటల్ అంతా కూడా మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది సార్. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు పాటు
అబ్బా
అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడక ఇది.
సింగిల్ లేయర్ వేసుకుంటే కానీ చిరు ఆ వర్క్ పార్టీలో అంతా వాళ్ళే హైలైట్ అవుతారు ఇంకా.
ఎంత బాగుంది అసలు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇదైతే చూసారా. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ వస్తుంది అక్క.
అంటే చిరు నేనైతే సన్నగా ఉండాలి చిరు అయితే.
మెయిన్ ఆపోజిట్ బ్లౌజ్ హైలైట్ అవుతుంది సారీను.
ఓకే, అది కూడా వర్క్ వచ్చింది బ్లౌజ్కి,
ఇక్కడ చూడు అసలు బ్లౌజ్ కూడా ఎంత వర్క్ వచ్చింది చూడు. వా వా సూపర్.
వైట్ వైట్ వర్క్ వచ్చింది.
వైట్ వర్క్ వస్తుంది.
అవు చాలా బాగుంది.
అంటే గ్రీన్ పైన వైట్ థ్రెడ్ తోన ఇది అసలు సారీ మొత్తానికి హైలైట్ అక్క. సూపర్. దీంట్లో కూడా మనకి నాలుగు కలర్లే ఉన్నాయి అండ్ లిమిట్ స్టాక్ అయితే మనకి.
కాస్ట్ ఎంత ఉంది ఇది?
కాస్ట్ చాలా రీజనబుల్ అంటే రీజనబుల్ కాస్ట్ అయితే two thousand two thousand rupees.
Two thousand rupees.
చూపించిన కలెక్షన్ అయితే ఎవరికి నచ్చక నచ్చక అయితే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మగవాళ్ళకి నచ్చ కలర్ అయితే I mean black.
Black.
Black చూసారు, అబ్బాబ్బాబ్బా బ్లాక్ హైలైట్ అసలు.
ఇదే ఫ్యాబ్రిక్
జార్జెట్ అక్క ఇది, జార్జెట్.
జార్జెట్. అబ్బా కంప్లీట్గా డిజైనర్ వేర్ ఇది.
ఎంత ఎంత బాగుంది చూడు అసలు. బార్డర్ కావచ్చు మనకి, బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా ఉంది. చిన్న బార్డరు సార్, స్టోన్ స్టోన్ అక్క ఇది స్టోన్ వస్తుంది.
బార్డర్ స్టోన్స్ ఇది వర్క్ అది డిఫరెంట్గా ఇచ్చి
వావ్ సూపర్ అసలు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
సారీ అంతా. ఓ my God.
ముట్టుకుంటే జారి జారిపోతుంది అలా ఉంది సారీ, అంత బాగుంది.
జారిపోతుంది, జారిపోతుంది.
చాలా డెలికేటెడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
దీంట్లో కూడా మనకి నాలుగు కలర్లు ఉన్నాయి కదా దీంట్లో కూడాను. క్లాత్ అయితే అసలు చాలా మంది బ్లాక్ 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 అంటున్నారు, అలాంటి వాళ్ళ కోసం అయితే బ్లాక్ అయితే ఒక్కటే ఉంది. దీంట్లో కూడా లిమిట్ స్టాక్ అంటే లిమిట్ స్టాక్. బ్లాక్ అయితే ఏ దాంట్లో బ్లాక్ ఏ దాంట్లో రాదక్క.
ఇది ఒకటే ఉంది పీస్, ఇది
ఏంటంటే నేను అది దీన్ని సెలెక్షన్ చేసుకొని బ్లాక్ ఇష్టపడే వాళ్ళ కోసం లైక్ చేసి ఇది ఒకటి తీసుకొచ్చాను తీసుకొచ్చాను ఇంక ఇది బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ లోనే వచ్చేస్తుంది ఇది కూడాను.
తీసుకొచ్చారు. ఓకే, దీనిపైన కంప్లీట్గా సిల్వర్ బ్లౌజ్ కానీ వేసుకున్నామంటే ఇంకా అంతే హైలైట్.
ఇంకా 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 హైలైట్ అవుతుంది అక్క. ఇది హ్యాండ్కి వస్తుంది చూడండి, ఇది బ్లౌజ్. ఇది కా వేస్తే బాగుంటుంది.
సిల్వర్ వర్క్ ఉంది కాబట్టి సిల్వర్ బ్లౌజ్ వేసామంటే ఇంకా ఫుల్గా చాలా బాగుంటుంది.
ఇది కాస్ట్ వైజ్గా వచ్చేసరికి మనకి టూ టూ ఫోర్ నైన్ వస్తుంది.
Two two four nine ఆ వర్కే వేస్తుంటారు అమౌంట్, ఎంత వర్క్ ఉంది.
Two two four. అసలు ఈ వర్క్ ఎంత బాగుంది చూడక, అసలు ఎంత సింపుల్ అది కూడాను.
అవును,
అండి నెక్స్ట్ కలెక్షన్ అయితే sari design super, sari design super, colour combination super.
But ఈ డిజైన్స్ ఎంత రన్నింగ్ ఐటమ్ అయితే మన దగ్గర దొరుకుతుంది మగవాళ్ళు ప్రజెంట్ అయితే.
అసలు ఎన్ని కలెక్షన్స్, అసలు ఎన్ని కలెక్షన్స్ వస్తాయి మన వీరి కోసం, అసలు మన కస్టమర్ కోసము మేమైతే ఎన్ని ఊర్లు తిరుగుతాము, ఎన్ని కలెక్షన్ అయితే ప్రతి ఒక్క చోట వెతుకుదాం అనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఇవ్వాలా కస్టమర్లకి అనే కాన్సెప్ట్ అయితే క్వాలిటీ మెయిన్ క్వాలిటీ నక్క.
అవును, డిఫరెంట్గా ఇవ్వాలా, ఎందుకంటే అవును క్వాలిటీ ఇవ్వాలా, అది బడ్జెట్. ఇది చూడండి బడ్జెట్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్, పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి ఈ సారీ.
ఇంత డిజైనర్ పీసు, ఇంత డిజైనర్ పీస్ ఖచ్చితంగా బయట అయితే అనుకుంటారు బయట ఖచ్చితంగా అక్క.
రెండు వేల రూపాయలు తక్కువ ఉండదు నాకు తెలిసి ఎక్కడ కూడా. టూ టూ ఫైవ్ ఉంటుంది.
ఇదైతే దీంట్లో ఏంటంటే మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్
ఇంకొంతమంది చాలా మంది ఇంత పెద్ద మాల్ పెట్టారు, ఎక్కువ మమ్మల్ని ఎక్కువ డబ్బులు ఇచ్చి కొన్ని మమ్మల్ని మోసం చేసేస్తారు అనుకుంటారు. కానీ ఎక్కువ ఇలాంటి మాల్స్లోనే మనకు మంచిగా బెస్ట్ కలెక్షన్ దొరుకుతాయి.
అసలు మంచిగా బెస్ట్ కలెక్షన్ దొరుకుతాయి అక్క. ఇంకా కాస్ట్ వైజ్గా వచ్చేసరికి చూసారు, కాస్ట్ అయితే వన్ ఫోర్ ఫోర్ నైన్ వస్తుంది కాస్ట్ కూడాను. దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్ అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, అంతా రేర్ కలర్ కాంబినేషన్ ఇది. వా వా లావెండర్
లావెండర్కి ఫుల్ వర్క్ వచ్చింది,
ఎంత బాగుంది చూడక, అసలు టోటల్ అంతా థ్రెడ్ వర్క్. ఇది కూడా అంతేనాక, నువ్వు వాషింగ్ మిషన్ చేసినా కూడా పోయేదంటే అయితే ఏముండదు చూడండి.
థ్రెడ్ వర్క్ అంతాను,
బార్డర్ కావచ్చు మనకి, బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా అయితే ఉంది. అక్కడక్కడ స్టోన్ వర్క్ అనేది వచ్చింది దీనికి కూడాను. వాసం కూడా మనకైతే ఇలాగే వచ్చేస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
కంప్లీట్ శారీ అంతా థ్రెడ్ వర్క్,
కంప్లీట్ సారీ కంప్లీట్ మొత్తం వస్తుంది అక్క, సారీ మొత్తం వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు పాట అయితే మనకి చాలా ఎక్కువగా ఉంటుంది.
క్రాస్ బోర్డర్ మీద రన్నింగ్.
ఇంకా సారీ మొత్తానికి వచ్చేటాటికి మనకి అయితే యాంకిల్ వర్క్ వస్తుంది అక్క, యాంకిల్ వర్క్ కంపల్సరీగా వస్తుంది వస్తుంది.
నీ కంపల్సరీ నీ వరకు వస్తుంది చాలా వరకు.
ఇంకా దీనికి వచ్చేసి మనకి ఆపోజిట్ బ్లౌజ్,
అబ్బా బ్లౌజ్ ఈ కాంబినేషన్ చాలా రేర్ కదా.
కొత్త కలర్ కాంబినేషన్, కలర్ కలర్ కొత్త కలర్ కాంబినేషన్. బ్లౌజ్ చూసారు ఎంత డిఫరెంట్ గా ఇచ్చారు. ఇది బ్లౌజ్ దీంట్లో కూడా మనకి ప్రతి ఒక్క దాంట్లో ఏంటంటే చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లో కలర్ కలర్ ఆప్షన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇంకా కాస్ట్ వచ్చేసరికి కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. వన్ ఫైవ్ డబల్ నైన్ వస్తుంది.
ప్రతి one five one five double nine.
One five double nine one five double nine.
Oh my god,
ఇప్పుడు చూపించే కలర్ చూపించే కలెక్షన్ చాలా డిఫరెంట్, చాలా వెరైటీను. ఇదైతే ఏదైనా ఫంక్షన్లో వేశారనుకోండి, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఖచ్చితంగా సారీ దగ్గరకు వచ్చి ఇది ఎక్కడ కొన్నారని అడుగుతారు.
ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకు కలర్ కలర్ అట్లుంది, డిజైన్ కూడా చాలా బాగుంది.
కలర్ కొత్త కలర్, కలర్ కొత్త కలర్ కాంబినేషన్.
ఓ my God,
వా
అన్ని సారీస్ నాకే నచ్చేస్తాయి చిరు. అన్ని ప్యాక్ చేపిద్దామా చిరు? మీ మీ బావ చెప్పి ప్యాక్ చేయించేస్తాయి నాకు.
ఖచ్చితంగా ఇచ్చేద్దాం, ఒక నీకే ఇచ్చేద్దాం. వా ఇది చూసారు అసలు సారీ మొత్తం డిఫరెంట్.
ఏమంటావు అన్నా నవీన్ గారు? ప్యాక్ చేయించండి.
మనకి బార్డర్ చూసారండి, బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా ఉంది చూడండి, చిన్న బార్డర్ అసలు. అది కూడా మనకి అనేది వీవింగ్ వర్క్ వస్తుంది, మోతి కర్దాన వర్క్ అంటారు కదండి, I mean కర్దాన వర్క్ వస్తుంది.
వర్క్ ఇచ్చాడండి, కర్దానా వర్క్ వచ్చింది,
ఇదంతా వచ్చి మ్యాజిక్ సీక్వెన్స్ వస్తుందండి సారీ. ఇది సీక్వెన్స్ కూడా మ్యాజిక్ సీక్వెన్స్ అంటే ఇట్లా అంటే ఇలాగ వస్తుంది, మామూలు ఇలానే ఎలా అన్నా కూడా ఇలాగ వచ్చేస్తుంది.
మ్యాజిక్. ఓకే ఓకే, మనకంటే గుచ్చుకోవడం కంఫర్ట్.
సీక్వెన్స్ చూసారు, కుచ్చుకోవడం ఏమి ఉండదండి, కుచ్చుకోవడం ఏమి ఉండదు అసలు, ఏం కుచ్చుకునేది అంటే ఉండదు.
అవునే, ఏం లేదు.
కలర్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు కలర్. వా వా
సారీ,
చాలా డిఫరెంట్ గా అయితే ఉంది కలర్ కాంబినేషన్.
రేర్ కలర్స్ అన్ని పట్టుకొచ్చావు చిరు ఈసారి.
అదే నాకు చెప్తున్నా చెప్పాను కదా, మన కస్టమర్ల కోసము ఎన్ని చోట్ల వెతకమో తెలియదు, కానీ కొత్త కలెక్షన్ ఇవ్వాలనేదే మా సంకల్పం. ఇంకా కాస్ట్ వైజ్ వచ్చేసరికి ఇది కూడా కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్.
రన్నింగ్ ఏనా బ్లౌజ్ అంతా?
బ్లౌజ్ మొత్తం రన్నింగ్ వస్తుంది కదా దీనికి, దీనికి కూడా బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు.
సింపుల్ హ్యాండ్స్కి ఇట్లా వర్క్ ఇచ్చాడు, కరదాన్ వర్క్ ఇచ్చాడు హ్యాండ్స్కి.
ఇదక
ఓకే,
పార్టీ వేర్కి హైలైట్ అక్క ఇది. ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ, దీనికి ఐరన్ అవసరం ఉండదు.
అవును.
ఇంకా I mean ఇంకా ఇది చూసారా కాస్ట్ వైజ్ చూసేసరికి ఇది కాస్ట్ అండి two three four nine two three four nine.
ఎంత? Oh my god, two three four nine.
ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు. కలర్ చూసారా, కలర్ కొత్త కలర్ కాంబినేషన్.
అంటే ఇప్పుడు మనం ఇప్పుడు చూసిన పార్టీ వేర్లో పదిహేను వందల రూపాయల నుంచి అన్ని టూ ఫైవ్ బిలోనే ఉన్నాయి.
నేను మీకు ఆ కాస్ట్ నుంచి చూపిస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఇదే ఇవైతే అన్ని బీరువాలకి అంకితం కాకుండా ఒక రెండు మూడు సార్లు చిన్న చిన్న అకేషన్ కట్టుకోపోయేసి.
కట్టుకోవచ్చు.
టూ థౌజండ్ బిలో అయితే ఎప్పుడైనా కట్టేస్తారు. అదే త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారంటే ఒకసారి కడతారు, మళ్ళీ ఆ పెట్టేస్తారు.
ఒకసారి అవునవును, మనకు అట్లా
ఇదైతే డోలా, ఇప్పుడు చూపించే కలెక్షన్ అంటే డోలా వస్తుందండి.
డోలాలోనా?
డోలా చాలా కలర్ కాంబినేషన్ చూసి చాలా బ్యూటిఫుల్ గా ఉంది అక్కడ.
ఇంత సాఫ్ట్ ఉంది చూడంగానే.
క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉంది చూసారా అసలు. వా వా సూపర్. బార్డర్ కావచ్చు, మనకి వర్క్ కావచ్చు, వర్క్ చూసారా అంతా టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది. సూపర్. కలర్ కాంబినేషన్ కావచ్చు, మనకి వర్క్ కావచ్చు, అంటే గాడి గాడిగా లేకోకుండా సింపుల్ గా అట్టా సింపుల్ గా అట్టా కట్టుకోపోయి
డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్ అన్నీ ఉన్నాయి. ఏదైతే మగవా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి కలెక్షన్ అయితే పక్కా మీకు వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
మన మగవాళ్ళకి వస్తాయి కనుక ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన మోడల్స్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ దొరుకుతాయి.
అదే అదే
ఇది పళ్ళు పాటు, ఇప్పుడు చూపించినది మీకు పళ్ళు పాటు. మనకి సారీ మొత్తం వచ్చేసి నెట్ వచ్చేసింది చూడండి.
క్లాత్ చూసారా, క్లాత్ ఫీలింగ్ చూసారా? అబ్బాబా చాలా బాగుంది క్లాత్ ఫీలింగ్ అయితే, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా.
ఓ my God, ఎంత స్మూత్ ఉంది.
ఇంకా మనకి బ్లౌజ్ ఏంటని అనుకుంటున్నారు, దీనికైతే హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ అయితే ఆపోజిట్ వచ్చిందండి.
Opposite. Oh my god. So guys, video చూసే వాళ్ళు ఆన్లైన్లో కావాలన్నట్లయితే సింగిల్ శారీ మీరు ప్లే దాన్ని కట్ చేసి లైక్ పాస్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
వా, హ్యాండ్ వర్క్ మనకి హ్యాండ్కి కావచ్చు, బ్యాక్ కావచ్చు, చాలా డిఫరెంట్గా అయితే ఉంచారండి. థ్రెడ్ వర్క్ వస్తుంది ఇది కూడాను. ఇంకా కాస్ట్ చూసేసరికి అయితే దీనికి అయితే కాస్ట్ అయితే మనకి టూ ఫోర్ డబల్ నైన్ అనేది వస్తుంది.
Two four double nine డోలాలో ప్రీమియం కాబట్టి మనకు ఆ ప్రైస్.
Two four double nine డోలాలో ఇంత, అవును ఇంత తక్కువలో అయితే దొరకదు అక్క డోలాలో.
అవును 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 ప్యూర్ డోల్ అది ఇంత హెవీ వర్క్తో.
ఇది కూడా ప్యూరే వస్తుంది అక్క, ప్యూర్ డోలాలో. అవును,
అవును ఈ సరే.
ఇది కూడా అంతే చూడక్క, సూపర్ షిమ్మర్ క్లాత్ లో వస్తుంది ఇది కూడాను.
ఈ మధ్య వైట్ ప్రింట్ అనేది చాలా వైట్ థ్రెడ్ వర్క్ చాలా ఫ్యాన్స్ అయిపోయింది ప్రజెంట్, బాగా నడుస్తుంది.
ఇప్పుడు అదే నాకు ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇప్పుడు యాంటిక్ అయిపోయింది, గోల్డ్ అయిపోయింది, సిల్వర్ అయిపోయింది, వైట్కి వచ్చేసారు ఇప్పుడు.
మళ్ళీ వైట్కి వచ్చేసారా? ఓకే,
మేము ఏ దాని పైన చూసినా కూడా వైట్,
అదే.
శాంతియుతం కదా వైట్.
అబ్బబ్బబ్బా,
ఇది చూసారా ఎంత డిఫరెంట్ గా ఉంది చూడండి. వర్క్ కావచ్చు మనకి, వర్క్ కూడా చూసారా ఎంత డిఫరెంట్ గా ఉంది. ఇది పళ్ళు పాటు అండి. ఇంకా సారీ వచ్చి
దీనికి చికెన్ కర్రీ వైట్ బ్లౌజ్ వేసామంటే
ఇంకా ఇంకా సూపర్, ఇంకా హదర్స్ అక్క.
అసలు ఇంకా
సారీ మొత్తం ఇలాగ వచ్చేసింది చూడండి, యాంకిల్ వరకు అయితే ఇది వస్తుంది మనకి. ఇంకా పళ్ళు పాటు అయితే మనకి ఫుల్ గా వచ్చేస్తుంది వర్క్ అనేది. ఇంకా బార్డర్ కావచ్చు, బార్డర్ కావచ్చు.
కాస్ట్ చూడండి నవీన్ గారు,
మనకి బ్లౌజ్ వచ్చేసరికి దీనికి బ్లౌజ్ చూసారండి, దీని బ్లౌజ్ దీనికి కూడా బ్లౌజ్ సింపుల్ గా వస్తుంది. ఇది హ్యాండ్కి వస్తుందండి.
చాలా బాగుంది.
ఇంకా main
seventeen ninety nine rupees అండి, వన్ సెవెన్ డబల్ నైన్.
ఇంకా ఇంకా మెయిన్ ఏంటంటే అక్క, దీనికి ఆపోజిట్ వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక chicken curry work blouse white వేసారనుకోండి, ఇంకా అసలు అదురుసు అదురుసు అసలు ఎదురలేదు, సారీకి ఎదురలేదు.
ఇంకంతే, తిరిగేలేదు వాళ్ళకి ఇంకా.
ఇంకా కాస్ట్ వైజ్ గా వచ్చేసరికి అయితే ఇదైతే మనకి one seven double nine అనేది వస్తుంది.
One seven double nine. Oh super.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్ అక్క, ప్రతి దాంట్లో కంపల్సరీగా ఉంటుంది.
ప్రతి దాంట్లో కలర్ అవుతుంది.
కానీ మేము ఆ రోజు చూసాము, వీడియో చూసాము, ఆ వీడియోలో అయితే మాకు అన్ని కలర్ చార్ట్ ఉందని చెప్పారు.
వన్ వీక్ లోపు మనం ఇవ్వగలం.
అవునక్క, నేను ఎందుకంటే అన్ని కలర్ చార్ట్ ఉందని చెప్పారని ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు అంటారు. కానీ మనకైతే రెండు మూడు రోజుల్లో కలర్స్ అనేవి కూడా తగ్గుతాయి. కానీ అలాంటి వాళ్ళు ఎవరికైనా మాకు దీంట్లో నచ్చి ఉంటాయి ఏదైనా డిజైన్, తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, కలర్ ఆప్షన్ అనేది పక్కకు పెడతాం, వాళ్ళ కలర్ కావాల్సిన కలర్ అనేది సైడ్ అవుట్ చేస్తాం. ఇప్పుడు చూపించబోతున్న కలెక్షన్ చూడండి, ఇది జార్జెట్ అక్క, ప్యూర్ జార్జెట్ వస్తుంది. డిఫరెంట్, ఇది కూడా అంతేనండి మనకి. ఇది వాషబుల్ క్లాత్, జార్జెట్ వస్తుంది. ఇంకా పళ్ళు కావచ్చు, మనకి బార్డర్ కావచ్చు, బార్డర్ కూడా చూసారండి, అంటే ఎప్పుడు చిన్న చిన్న అది కాకుండా బార్డర్ కూడా చిన్న ఫ్లవర్ అనేది వచ్చింది, కటింగ్ వర్క్ వస్తుంది ఇది కూడా. ఇంకా సారీ మొత్తానికి అక్కడక్కడ చిన్నగా అసలు బుటాస్ వస్తాయి చూడండి, బుటాస్ ఎంత సింపుల్ గా ఉంది. ఇంకా బ్లౌజ్ అయితే ఇంకా చాలా డిఫరెంట్ గా ఉంది, బ్లౌజ్ మొత్తానికి వర్క్ వస్తుంది ఇది కూడాను. ఇది బ్లౌజ్.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అన్ని సారీస్ హైలైట్గా ఉన్నాయి చిరు. ప్రతి పీస్ కూడా ఏది పక్కన పెట్టడం లేదు.
అన్ని ఎథనిక్ అక్క, అన్ని ఎథనిక్ పీసెస్.
అవును,
ఇంకా కాస్ట్ దీన్ని చూసావా? కాస్ట్ చూసే నువ్వు అదర్స్ అంటావు ఏంటి నువ్వు?
థర్టీన్ ఫిఫ్టీనా? ఓ my God, జార్జెట్లో ఇంత హెవీ వర్క్ వచ్చింది.
thirteen fifteen అసలు మెయిన్. ఇంకా ఇదే కాకుండా ఇంకా ఇదే కాకుండా మెయిన్ ఇదే కాకుండా దీంట్లో అయితే ఇంకా మెయిన్ అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా వాటి చూపించే ఓపిక లేకుండా పోయింది. కానీ ఇంకా వేరే కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క కలెక్షన్ కంపల్సరీగా మీకైతే చూపించబోతాను, నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అంటే మోతీ వర్క్ వచ్చేస్తుంది, కర్దన వర్క్ వస్తుంది, ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయండి, చూపిస్తాను.
సో గైస్, ఈ రోజు అయితే నేను ఆరామ్ సెటిల్ అయిపోయాను అనమాట. కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది, న్యూ స్టాక్ దిగేసింది. న్యూ స్టాక్ రాగానే మన ఛానల్ నుంచి మీకు చూపించాలని చెప్పేసి ఇంకా అలానే వచ్చేసాను. అండ్ చూసారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే మీకు డిజైనర్ శారీస్ చాలా బ్యూటిఫుల్ గా నియర్ నిజంగానే ట్రస్ట్ మీ, మీకైతే చాలా నచ్చుతాయి. అండ్ వచ్చి చూడండి. And beautiful collection, colour combinations కావచ్చు, వర్క్ కావచ్చు, అంత వర్క్ సెట్ అయితే ఉంది. అలాగే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది స్క్రీన్ పైన. అలాగే మీకు డిస్క్రిప్షన్ లో కూడా నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. మీరు వీడియో కాల్ ద్వారా మీకు ఏ కలర్ కావాలో అది మీరు పక్కన తీసి పెట్టేసుకోవచ్చు. With in four to five days లో ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. అండ్ లోకల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ నేను వీడియో పెట్టిన maximum two three four days లో మీరు రెస్పాండ్ అవడానికి ట్రై చేయండి. ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ తర్వాత ఆగి వచ్చి అలా అరే నేను స్క్రీన్ షాట్ చూపించాను, నాకు ఇది ఇవ్వలేదు అని మాత్రం ప్లీజ్ డిసప్పాయింట్ అవ్వద్దు, మమ్మల్ని కూడా డిసప్పాయింట్ చేయొద్దు. ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ అయిపోతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ అన్ని హ్యాండ్ పిక్ కలెక్షన్ ఇస్తున్నాం కాబట్టి అన్ని మూవ్ అయిపోతున్నాయి. సో సపోర్ట్ చేయండి గైస్. ఒక త్రీ ఫోర్ డేస్ లో మీరు రావడానికి ట్రై చేయండి. ఒకవేళ ఆ తర్వాత వచ్చినా కూడా మీకు వేరే కలెక్షన్ దొరుకుతుంది, కానీ ఆ కలెక్షన్ ఇవ్వండి అంటే మాత్రం కష్టం అవుతుంది. అండ్ సపోర్ట్ చేయండి. అలాగే thanks for watching. నమస్తే. మళ్ళీ ఒకటి మళ్ళీ కలుసుకుంటాను.